అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేయడం జరిగిందండి. ఈ రెండు పథకాలను ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అనేది జమ కాకుండా చాలా మంది మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే చాలా ప్రధానమైనటువంటి పథకాలు అన్నమాట ఇవి. మరి రెండు పథకాల ద్వారా కూడా ఒక్కొక్కరికి కూడా మనకు కొంతమందికి పదమూడు వేల రూపాయలు వస్తే మరికొంతమందికి మనకు తొమ్మిది వందల రూపాయల వరకు కూడా జమ అవుతున్నాయి అన్నమాట. మరి రెండు పథకాలను ఎప్పుడో ప్రారంభించినా కానీ వీటికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అనేది జమ కాకపోవడంతో ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి అన్ని అర్హతలున్నా కూడా డబ్బులు జమ కాకపోవడం, మరి ఇవన్నీ కూడా ఈ కారణాలన్నింటినీ కూడా మళ్ళీ సరి చేసుకున్నా కానీ గ్రీవెన్స్లు పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే వేయలేదు. ఇప్పుడు ఎట్టకేలకు ఆ రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వీరికి అందరి వీరి ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలా మంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తారు, సమాచారం ఏం తెలియదు, అర్థం కాదు, తర్వాత మళ్ళీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లా కాకుండా ఆ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. వెంటనే ఎలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ వివరాలన్నీ కూడా తెలియాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంటుంది, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఈ రెండు పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఇప్పటికే ఈ పథకాలు విడుదలైనా కానీ డబ్బులు అనేది సక్రమంగా జమ కాలేదు. చాలా మందికి అర్హత ఉన్నా కానీ ఈ అర్హత ప్రకారం ఇక్కడ డబ్బులు పడలేదు. ఇటువంటి వారంతా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి ఇటువంటి వారంతా కూడా ఇబ్బంది పడుతున్నారు వాస్తవంగా. మరి ఇట్లా ఇబ్బందులు ఏవి కూడా పడకూడదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలి, ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మొట్టమొదటిగా మనకు ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు అని చెప్పి పైసలు అయితే డబ్బులు అయితే వేయబోతోంది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయి అనేసి. మరి ఇక్కడ చూస్తే talliki vndanam అనమాట. మరి మీ పిల్లలను మీరు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రభుత్వ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ చదివించుకోవాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, అలాగే రాష్ట్రంలో అక్షరాస్యత శాతం కూడా పెరగాలి అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే మహిళలకు ఎవరికి కూడా వారి పిల్లలు చదివించుకోవడానికి ఇబ్బంది ఉండకూడదని చెప్పే ఉద్దేశంతో talliki vndanam అనే పథకాన్ని తీసుకొచ్చింది. మరి talliki vndanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు ఇట్లా వారికి విడుదల చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇట్లా డబ్బులు విడుదల చేసినా కానీ ఇక్కడ అనేక కారణాల వల్ల డబ్బులు అనేది విడుదల కాకుండా ఆగిపోయింది. చాలా మందికి అర్హత ఉన్నా కానీ డబ్బులు అనేది పడలేదు. చాలా మందికి కొంతమందికి అర్హత లేదు, అర్హత లేకుండా వారికి ఆరు రకాల సమస్యలు వచ్చాయి. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల చాలా మందికి కరెంటు బిల్ ఎక్కువగా రావడము, కారు ఉందని చెప్పి రావడము, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన వారికి డబ్బులు పడలేదు, ఓకే, ఎటువంటి ఇబ్బంది లేదు డబ్బులు పడకపోతే. మరి ఇక్కడ రెండో చూసుకుంటే మనకు ఈ యొక్క డబ్బులు మనకు జమ కాకపోవడంతో అందరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది మహిళలంతా కూడా. మరి అర్హత లేని వారికి డబ్బులు రాకపోతే ఇబ్బంది లేదు, కానీ అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు, మా పక్క వాళ్ళకు డబ్బులు పడింది, మా పక్క పిల్లలకు డబ్బులు వేశారు, మాకు డబ్బులు వేయలేదు అని చాలా మంది మహిళలు ఈ రోజుకి కూడా బాధపడుతూ ఉన్నారు. ఇంకా మనకు నాలుగు వందల కోట్ల రూపాయల పెండింగ్ లో ఉన్నాయని, మరి పెండింగ్ డబ్బులన్నింటినీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి అనుగుణంగానే ఆయన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డబ్బులు పడినటువంటి మహిళలు ఉన్నారో వారు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్న పదమూడో తారీఖులోనే అప్డేట్ చేసుకోవాలని చెప్పి చెప్పారు. చాలా మంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ వివరాలంటివి అప్డేట్ చేసుకోవడం జరిగింది. అంటే వారికి ఉన్నటువంటి పాత అకౌంట్లోకి డబ్బులు పడలేదు కాబట్టి కొత్త అకౌంట్ చేసుకోవడము, లేదా నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను కొత్త అకౌంట్ చేసుకుంటే అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే బాగుంటుందని చెప్పాను. చాలా మంది మహిళలు మన ఛానల్ చూసి గతంలో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే ఈ talliki vndanam డబ్బులన్నీ కూడా అక్కడ పడడం జరిగింది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. ఇప్పుడు ఒకవేళ మీరు ఏదో ఒక అకౌంట్ ఇచ్చేసినా కానీ అక్కడ అప్డేట్ చేసుకొచ్చుకున్నా కానీ సచివాలయంలో ఒకవేళ మీరు ఇప్పుడు కనుక ఆ అకౌంట్ మాకు వద్దు అని అనిపిస్తే మీకు మీరు ఏం చేస్తారంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు, నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొచ్చుకోండి. మీరు ఆల్రెడీ సచివాలయానికి వెళ్ళి వేరొక అకౌంట్ ఇచ్చేసి వచ్చినా కానీ అకౌంట్లో డబ్బులు పడవు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి ఇది గుర్తుపెట్టుకొని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. డబ్బులు కూడా నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది ఇచ్చింది. మరి అకౌంట్ కూడా అప్డేట్ చేసుకోమని చెప్పింది, అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నామా లేదా అనేసి, ఈకేవైసీ ఉందనుకుంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి రెండు కూడా చెక్ చేసుకుంటే బ్యాంక్ అకౌంట్లోకి మనకు పైసలు రావాలి కాబట్టి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా కానీ ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేది ఎక్కడికి వెళ్ళవు. మీ యొక్క పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం ఈ నెల చివరి వారంలో విడుదల చేయబోతుంది. కాబట్టి ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ లో అప్డేట్ చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ కనుక అప్డేట్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ నెల చివరి వారంలో ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురున్న, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఏడు మంది ఉన్నా, పది మంది ఉన్నా కానీ పిల్లలు ఒక తల్లికి ఆ తల్లి ఖాతాలోకి పదమూడు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున జమ కావడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ talliki vndanam పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులన్నీ కూడా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. పెండింగ్ డబ్బులన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మనకు ఈ యొక్క పెండింగ్ డబ్బులు, talliki vndanam పెండింగ్ డబ్బులను ముందుగా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. రెడీగా ఉండండి. పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ గా చూసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. డబ్బులు అయితే ఆటోమేటిక్గా అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇది మొట్టమొదటిగా ఈ నెలలోనే అమలయ్యేటువంటి పథకం. ఈ వారంలోనూ వచ్చే వారంలోనూ డబ్బులు అయితే ప్రభుత్వం వేయబోతోంది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల ద్వారా ప్రభుత్వం మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పింది. మరి మూడు సిలిండర్లను కూడా గత ఏడాది ఒక సిలిండర్ ఇచ్చారు. ఈ సంవత్సరంలో ఏప్రిల్లో రెండో సిలిండర్ ఇచ్చారు. ఇప్పుడు ఆగస్టు నుంచి మూడో సిలిండర్ ఇస్తున్నారు. ఇదంతా కూడా బాగానే ఉంది. మరి మొదటి సిలిండర్ డబ్బులు మాత్రమే కరెక్ట్ గా పడ్డాయని చెప్పేసి మహిళలు, మన సబ్స్క్రైబర్స్ మహిళలందరూ కూడా చెప్పడం జరిగింది. మా అన్న మాకు ఫస్ట్ సిలిండర్ డబ్బులు అయితే కరెక్ట్ గా వేసిందన్న ప్రభుత్వం, కానీ రెండో సిలిండర్ నుంచి మాకు డబ్బులే పడట్లేదు, కారణాలు ఏమనేది తెలియట్లేదు అన్నారు. ఈ యొక్క అనేక కారణాలు ఉన్నాయి దీనికి. ముఖ్యంగా ప్రభుత్వం వెరిఫై చేస్తూ ఆరు రకాల ప్రాబ్లమ్స్ తెరపైకి తీసుకొచ్చింది. అంటే మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వస్తుందనో, నాలుగు చక్రాల వాహనం ఉందనో, వెయ్యి చదరపు అడుగుల స్థలం ఉందనో, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ తీసుకొచ్చింది. ఇటువంటి వారికి ఇవి కనుక ఉంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడవని చెప్పేసి గతంలోనే చెప్పింది. మరి రెండో సిలిండర్ నుంచే చాలా మందికి ఇక్కడ డబ్బులు పడట్లేదు. రెండో సిలిండర్ నుంచే చాలా మంది మహిళలకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావట్లేదు అనమాట. మరి రెండో సిలిండర్ డబ్బులు పడలేదు. ఇప్పుడు మూడో సిలిండర్ కూడా ఆగస్టు నుంచి బుక్ చేసుకుంటూ ఉన్నా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలా మంది ఉన్నారు. రీసెంట్ గా ఒక వారం ముందు నుంచి కూడా సబ్సిడీ డబ్బులు అయితే వేస్తూ ఉంది ప్రభుత్వం. అయినా కానీ ఇక్కడ చాలా మందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి సరైనటువంటి రెండు కారణాలను అయితే ప్రభుత్వం చెప్పింది. మరి రెండు కారణాలను కనుక మీరు అప్డేట్ చేసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక యాభై రూపాయలు వస్తుంది. మనకి ఇట్లా తొమ్మిది వందల ఇరవై రూపాయలు మనకు జమ అవుతాయన్నమాట. సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. మరి ఇక డబ్బులు మీకు వస్తున్నాయా రాలేదని చెప్పి తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం ఇచ్చింది. మరి డబ్బులు మీకు రావాలి అంటే రెండు అప్డేట్స్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మొట్టమొదటిది ఈకేవైసీ. ఈకేవైసీ అనేది ప్రతి ఏడాది కూడా చేసుకోవాలని ప్రభుత్వం చెబుతుంది అనమాట. ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారంటే ఈ సంవత్సరానికి సంబంధించి నేరుగా మీరు మీకు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డెలివరీ బాయ్ వస్తాడు. డెలివరీ బాయ్ దగ్గర యాప్ ఉంటుంది, ఆ యాప్లో చేసుకోవచ్చు. మీ ముఖాన్ని ఫోటో తీసుకుని మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. లేదనుకుంటే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళండి. గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ముఖాన్ని ఫోటో తీసుకునైనా ఈకేవైసీ చేసేయచ్చు, లేదా వేలిముద్ర వేసి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈకేవైసీని ఆ విధంగా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అవుతేనే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్, అంటే మనకు బ్యాంక్ అకౌంట్లోకి ఈ డబ్బులు రావాలి కాబట్టి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈ సబ్సిడీ డబ్బులు కూడా ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా ఈ రెండు పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులను ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. మొట్టమొదటిగా talliki vndanam పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. తర్వాత ఈ ఫ్రీ గ్యాస్ సబ్సిడీకి సంబంధించినటువంటి తొమ్మిది వందల రూపాయలు జమ అవుతాయి. ఇదే అప్డేటు. మీ derangula Mahesh ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియోని ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.